ANK UP English Medium School, play school to 7th class, recognized by Government of Andhra Pradesh. మా ప్రత్యేకతలు: కేరళ టీచర్లచే విద్యా బోధన, ఏసీ రూములతో కూడిన హాస్టల్ వసతి, విద్యార్థులకు సులభంగా ఇంగ్లీష్లో మాట్లాడటానికి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు నిర్వహించుట, సీసీ కెమెరాలతో పర్యవేక్షణ. 4వ తరగతి విద్యార్థులకు గురుకుల మరియు 5వ తరగతి విద్యార్థులకు నవోదయ క్లాసులు, యోగా మెడిటేషన్ క్లాసులు, 1వ తరగతి నుండి కంప్యూటర్ శిక్షణ, పేరెంట్స్ మీటింగ్ ద్వారా పరస్పర అవగాహన, దూర ప్రాంత విద్యార్థులకు బస్సు సౌకర్యం. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి G Allihussain, advocate, principal, cell 9160962155 మరియు CH Divya Chowdary, correspondent, cell 6302933257. సంప్రదించండి ANK UP English Medium School, play school to 7th class, opposite Chinnavaram Peerla Chavidi, Santhapeta, Koilakuntla, Nandyal district.
Jaganmohan Reddy గారు ఈరోజు టీడీపీ పార్టీ కావచ్చు, లేదంటే టీడీపీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళపై దాడి చేస్తున్నారు అని చెప్పి భావోద్వేగంతో ఒక మ్యాటర్ని పోస్ట్ చేశారు. దాడుల గురించి, అధికారులని వ్యవస్థలని మేనేజ్ చేసే విధానం గురించి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజావేదికను కూల్చేసి దాడిని మొదలుపెట్టిన వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు. బహుశా ఆయన ఆ విషయాన్ని మర్చిపోయి ఉండవచ్చు. మా టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు ప్రజలకు సంబంధించిన ఏ వస్తువు కావచ్చు, ప్రజాధనం ఏదైనా కావచ్చు, ప్రజల సొమ్ము ఏదైనా కావచ్చు, ఎక్కడైనా కూల్చడం కానీ, లేదు అంటే వైసీపీ కార్యకర్తల మీద ఎక్కడైనా దాడి కానీ, లేదు అంటే ప్రజలను ఇబ్బంది పెట్టడం కానీ ఈ 2 రోజుల్లో లేదంటే 3 రోజులు ఎక్కడైనా జరిగిందా? ఎవరో ఇద్దరు వారి యొక్క వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళు కొట్టుకోవడము, వ్యక్తిగత కారణాల వల్ల ఇద్దరు వ్యక్తులు దాడి చేసుకోవడము, ఇలాంటివి చేసినప్పుడు దాన్ని రాజకీయంగా మలిచే విధానం జగన్మోహన్ రెడ్డి గారికి ఇది కొత్తేమీ కాదు. చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన విధానం, పరిపాలన తీరు, రాజ్యాంగబద్ధంగా పనిచేసే విధానం, రాజ్యాంగబద్ధంగా పనిచేసే పరిపాలన చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. ఆయన పరిపాలనలో గతంలో ఆయన 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేసినప్పుడు కానీ, ఇప్పుడు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాలలో కానీ ఎక్కడ కూడా ఆయన దాడులు చేశారు అని ఈ 14 సంవత్సరాలలో, రేపు జరగబోయే 5 సంవత్సరాలలో ఎక్కడైనా దాడులు చేస్తారు అని కానీ ఎక్కడా ఎటువంటి దాఖలాలు లేవు. మా సైడ్ నుంచి, చంద్రబాబు నాయుడు గారి సైడ్ నుంచి పరిపాలన అనేది రాజ్యాంగబద్ధంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆయనకి 2024వ సంవత్సరంలో సింపతి అనేది వర్కౌట్ అవ్వలేదు. 2019వ సంవత్సరంలో ఏదైతే సింపతి వర్కౌట్ అయ్యి 151 సీట్లు వచ్చాయో అదే సింపతిని మళ్ళా కూడా ప్రదర్శించాలి అని చెప్పి ఆయన చాలా ట్రై చేశాడు. కానీ ప్రజలు ఆయన యాక్టింగ్ని నమ్మక ఈరోజు కూటమికి 165 సీట్లు, సార్ 164 సీట్లు వస్తే దాన్ని జీర్ణించుకుని జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా మళ్ళీ సింపతిని దాడులు చేస్తున్నారు, భయం వేస్తుంది అని కొన్ని కల్లిబొల్లి మాటల్ని చెప్పడము ఇది చాలా వింతగా విడ్డూరంగా ఉంది. ప్రజలు అందరూ కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దాదాపు 5 కోట్ల మంది ప్రజలు కూటమికి పట్టం కట్టారు. ఎంతసేపు అయినా కూడా మా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళిద్దరూ ఎంతసేపు అయినా కూడా ప్రజలకి ఏది సమకూర్చాలి, ఇచ్చిన హామీలను ఏ విధంగా నెరవేర్చాలి అనే కాన్సెప్ట్తోనే పనిచేస్తారు తప్ప దాడులకి మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ దిగరు అని చెప్పి మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను.